Hello policy brigaders and team leaders, ముఖ్య గమనిక. నేను మీ రామునాయుడు. నేను విజయనగరం జిల్లా వేపాడ మండలం టీమ్ లీడర్గా పనిచేస్తున్నాను మన Dignified Independence NGOలో. ఇప్పుడు మీ ముందుకు రావటానికి గల కారణం ఏంటంటే, మనకి ఎన్జిఓ తరపు నుంచి లేదా ఎన్జిఓలో మనము పాలసీ బ్రిగేడర్గా చేయాలనుకున్న వారి దగ్గర నుంచి కొంతమంది ఇప్పటికే అందిన సమాచారం ప్రకారం డబ్బులు తీసుకోవటం చేస్తున్నారు. అంటే జాయినింగ్ ఫీజు లైక్ వాళ్ళ స్వలాభాల కోసం. కానీ ఎన్జిఓ నుంచి అయితే వచ్చిన మనకి నోటిఫికేషన్ ఏంటంటే, ఎవరికి ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. దేనికైనా సరే పాలసీ బ్రిగేడర్గా జాయిన్ అవ్వాలన్నా, లేదన్నట్లయితే మనకి పాలసీ బ్రిగేడర్ లేదా Dignified Independence NGOలో మనకి ఇవ్వబోయే ఆ లోగోతో ఉన్నటువంటి టీ షర్ట్ కానీ, లేదా ట్యాబ్ కానీ, మొబైల్ కోసం కానీ, దేనికోసం కూడా మనం ఏమీ చెల్లించాల్సిన అవసరం ఉండదు. అన్నీ ఎన్జిఓనే ఉచితంగా ఇస్తుంది. ఈ విషయం మీరు గమనించాలి. పాలసీ బ్రిగేడర్గా జాయిన్ అవటం కోసం మీ దగ్గర నుంచి ఎవరు ఎటువంటి అమౌంట్ తీసుకున్నా దయచేసి మీరు మాకు తెలియపరచండి. ఎందుకంటే మీ ట్రైనింగ్ గ్రూప్లోనైనా, లేదన్నట్లయితే మీకున్నటువంటి మండల గ్రూప్లోనైనా మీరు దయచేసి తెలియపరచండి. మేము మీకు తప్పకుండా స్పందిస్తాం. ఎన్జిఓ అయితే ఎవరి దగ్గర నుంచి ఎటువంటి అమౌంట్ తీసుకోవటం జరగట్లేదు.